అండి అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. ఈరోజైతే నేను మోయి చేపల పులుసు అయితే చేస్తాను. చాలా బాగుంటుంది. ఒక్కొక్క చేప ఒక్కొక్క విధంగా, అలాగే ఒక్కొక్క టేస్ట్ అనేది ఉంటుంది, ఒక్కొక్క విధంగా అయితే ఉంటుంది. అలాగే ఈరోజైతే నేను ఇదిగండి ఇక్కడ మట్టి కుండలు అయితే చేస్తున్నాను. ఇప్పుడు దీనికి కావాల్సినవి అన్నీ ఇక్కడ రెడీగా బయట అయితే పెట్టుకున్నాను. లోపలైతే చాలా వేడిగా ఉందన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి 4 అయింది, కానీ అయినా చాలా ఎక్కువ వేడి ఉంది. అన్నీ ఇక్కడ బయటే పెట్టేసుకున్నాను. ఇక్కడైతే అప్పటికి ఇక్కడ కూడా చెమటలు పడుతూనే ఉందన్నమాట. మళ్ళీ మాకు తూర్పు గాలి కొడుతూ ఉన్నా కూడా ఒకటే చెమట. అందుకని లోపలైతే చేయకుండా ఇక్కడ బయట అయితే కూర్చున్నాను. ఇప్పుడు దీనికి కావాల్సినవి, చేపల పులుసుకు కావాల్సినవి అన్నీ ఇక్కడ రెడీగా పెట్టుకున్నాను కదా. నేను ఏమేమి వేస్తున్నాను ఒకసారి అయితే చూడండి. ఇక్కడైతే 3 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఈ రెండు అయితే పేస్ట్ అయితే పట్టుకొని కూరలు అయితే వేసుకోవచ్చు. నేను ఏంటంటే ఒక్కోసారి ఒక్కో విధంగా అయితే వేస్తాను. ఒక్కోసారి ఈ రెండు కలిపి పేస్ట్ అయితే పడతాను, లేదా ఇలా ఓన్గానే ముక్కలుగానే వేసేస్తాను అనమాట. ఇక్కడైతే చింతపండు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, మళ్ళీ ఇక్కడ వచ్చేసి మనకి కల్లుప్పు అంటారు కదా, లావు ఉప్పు, అదైతే ఇలా తీసుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇదిగండి మట్టి కుండ. పొయ్యి మీద అయితే చేయట్లేదు అనమాట, స్పీడ్గా చేయాలి, నాకు వేరే పని ఉంది అందుకోసం అనమాట. మట్టి కుండ, ఇక్కడ పసుపు, అలాగే ఇది ధనియాలు, జీలకర్ర, మెంతులు పౌడర్ అనమాట. అంటే మెంతులు, జీలకర్ర, మళ్ళీ అన్నీ కలిపేసి ఉన్నాయి అనమాట. ఆవాల పొడి, ఇదంతా మసాలా పొడి అనమాట. ఆయిల్, వాటరు, ఇక్కడ వచ్చేసి చేపలు, మొయ్యి చేపలు ఇవి. నేను అన్నీ కటింగ్ చేపిచ్చేసి, అంటే కొన్న దగ్గరే వాళ్ళే కటింగ్ చేసి క్లీన్ చేసి ఇచ్చారు. నేను ఇంటికి రాగానే ఇవన్నీ నీట్గా మళ్ళీ రుద్దుకొని, ఇలా లోపల ఏంటంటే అంటే వాళ్ళు పేగులు తీసిచ్చిన, నీట్గా చేసి ఇచ్చిన అయినా సరే మనం ఇంటికి తీసుకొచ్చినా సరే కంపల్సరీగా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కంపల్సరీగా ఇవైతే క్లీన్ చేసుకోవాలి. లోపల ఏంటంటే ఎంతో కొంత బ్లాక్గా ఉంటాయి అన్నమాట. అందుకే నాకైతే అస్సలు నచ్చదు. కొంతమంది ఏంటంటే తీసుకొచ్చి రాగానే కొంచెం ఉప్పు, నిమ్మరసం అవి వేసి కడిగేస్తారు, కానీ నీట్గా మనం చేసుకోవాలి. లోపల ఈ మొయ్యి చేపలకి ఏంటంటే లోపల బ్లాక్గా ఉంటుంది అనమాట. అందుకోసం అదంతా తీసేసి మళ్ళీ మనం గరుకు బండకేసి నీట్గా క్లీన్ చేయాలి. చేసిన తర్వాత ఆ నీసు వాసన లేకుండా నిమ్మరసం, అలాగే కల్లుప్పు అయినా సాల్ట్ అయినా వేసి నీట్గా క్లీన్ చేసుకుంటే కూర కూడా స్మెల్ అనేది లేకుండా ఉంటుంది, నీసు వాసన. అందుకోసం నిమ్మరసం వేస్తారు. కానీ నిమ్మరసం లేనప్పుడు మామూలుగా కల్లుప్పు అయినా సాల్ట్ అయినా వేసి ఒక 2-3 సార్లు అయితే కడుక్కోవాలి ఉప్పులో. తర్వాత ఒక 4 సార్లు కానీ 3 సార్లు కానీ మంచినీళ్ళతోటి అయితే ఇలా నీట్గా కడుక్కోవాలి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, చేపలు చూడంగానే మనకు అర్థమైపోతాయి అనమాట. ఇలా వైట్గా ఇలా ఉప్పు వేసి కడగటం వల్ల మనకి ఈ చేపలు అనేది బ్లాక్గా లేకుండా ఏ చేపలైనా స్మెల్ పోతుంది, నీసు వాసన, అలాగే తెల్లగా వచ్చేస్తాయి అనమాట. గట్టిగా ఉన్నాయి చేపలు. ఇప్పుడైతే వీటిని నేను ఇందులో ఈ మట్టి కుండలో చేపల పులుసు చేస్తున్నాను కదా, ఇందులో ఒక్కొక్కటి అయితే వేస్తూ ఏమేమి వేస్తానో అదైతే చూపిస్తాను. ఇప్పుడైతే ఇదిగోండి సన్నగా ఉల్లిపాయలు అయితే ఇలా సన్నగా అయితే కట్ చేసుకున్నాను. అలాగే 3 పచ్చిమిరపకాయలు ఇలా చీలికలుగా అయితే కట్ చేసుకున్నాను. టమాటాలు వచ్చేసి ఈ సైజు ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. చేపలు, ఈ మసాలాలు ఇవన్నీ అయితే రెడీగా పెట్టుకున్నాను, చింతపండు పులుసు ఇవన్నీ. ఇప్పుడైతే స్టవ్ అయితే వెలిగించాను. మట్టి కుండలో చేస్తాను కదా, ఈ గిన్నె కూడా పెట్టేసాను మట్టి కుండ. ఇందులో అయితే ఆయిల్ వేసాను. చేపల పులుసు కాబట్టి కొంచెం ఆయిల్ కొంచెం అంత ఎక్కువ కాకుండా అంత తక్కువ వేసుకున్నా కూడా కూర అసలు బాగుండదు. ఇందులో అయితే జీలకర్ర అయితే వేస్తున్నాను, ఆవాలు కూడా వేసుకోవచ్చు. జీలకర్ర వేసిన తర్వాత ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాను. మట్టి కుండ కదా, హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు అనమాట. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అయితే ఫ్రై అయ్యాయి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు త్వరగా మనకి ఫ్రై అవ్వటానికి సాల్ట్ కానీ ఇలా కల్లుప్పు కానీ వేస్తే త్వరగా మనకి ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే ఉల్లిపాయలు ఎర్రగా అయితే ఫ్రై అయిపోయాయి. ఇలా ఉంటే సరిపోతుంది. సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఇందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను.
కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, పచ్చివాసన పోయేదాకా ఫ్రై అయితే చేసుకోవాలి. లేకపోతే కూర మనకి చేపల పులుసు అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి కూర అసలు టేస్ట్ అనేది బాగుండదు. అందుకే బాగా ఆ పచ్చివాసన పోయేదాకా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే కరివేపాకు అయితే వేస్తున్నాను. ఫ్రెష్గా మా చెట్ల నుంచి తీసిన కరివేపాకు అనమాట. చేపల పులుసు అంటేనే కరివేపాకు. ఈ కరివేపాకు ఉంటేనే చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే కరివేపాకు వేసాను కదా, ఈ లావు ఉప్పు అయితే వేస్తున్నాను. అంటే కల్లు ఉప్పు అయితే చేపల పులుసులోకి ఉప్పు కారాలు అయితే ఎక్కువ పడతాయి అనమాట. ఒక స్పూను వేసాను కదా, ఒక 2 స్పూన్లు అయితే కల్లుప్పు అయితే వేసాను, లేదా సాల్ట్ అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూను పసుపు, ఇది వచ్చేసి ఇందాక చెప్పాను కదా, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతుల పొడి అనమాట. ఇది ఆ కూర మనకి చిక్కదనం వచ్చింది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంతమంది ఏంటంటే ఫైనల్లో ఆవాలు మెంతుల పొడి వేస్తారు కదా, నేనైతే మొత్తం కలిపేసి ఇందులోనే ఇలా అయితే పట్టి పెట్టుకున్నాను. ఇదైతే ఒక 2 స్పూన్లు అయితే వేస్తున్నాను. దీనివల్లే కూర చాలా కమ్మదనంగా, టేస్ట్గా, అలాగే చిక్కదనంగా బాగుంటుంది. అదైతే 2 స్పూన్లు వేసాను కదా. అలాగే ఇప్పుడైతే కారం వచ్చేసి ఒక 2.5 స్పూన్ అయితే వేస్తాను. అంటే మీ స్పైసీనెస్ అంటే మీరు తినేదాన్ని బట్టి, కారాన్ని బట్టి వేసుకోండి. కొంతమంది ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ తినేవాళ్ళు ఉంటారు. మా ఇంట్లో కొంచెం అంత ఎక్కువ అయితే తినరు, అందుకే 2.5 స్పూన్ అయితే వేసాను. అంటే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఎక్కువైతే తినరు కదా. ఇప్పుడైతే ఇందులో ఉప్పు కారాలు అన్నీ వేసేసాం కదా, మసాలా మొత్తం. ఇందులో ఇక వెయ్యింది గరం మసాలా ఒక్కటే, అదైతే వేయకూడదు చేపల కూరలో. అన్నీ ధనియాలు, జీలకర్ర, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ అయితే వేసాను. వేసిన తర్వాత ఇదంతా ఇలా కలిపేసాను కదా. అడుగు అనేది అంటకుండా కొద్దిగా, అంటే మసాలాలు వేసాం కాబట్టి అడుగు అంటుతుంది, మాడిపోతుంది అనమాట. అందుకే కొద్దిగా ఇలా వాటర్ కానీ పోసుకున్నామంటే ఇలా కొంచెం గ్రేవీగా ఉంటుంది.
ఇలా కొద్దిగా గ్రేవీగా ఉంటుంది కదా, మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఈ గ్రేవీలో చేప ముక్కలు ఉన్నాయి కదా, ఈ మసాలాలు అన్నిట్లో కొంచెం వాటర్ వేసాం కదా, ఇది కొద్దిగా గ్రేవీగా ఉంది. ఈ చేపకి ఈ ఉప్పు కారాలు మసాలాలు పట్టేలాగా ఇలా అయితే వేసుకుందాము. చింతపండు పులుసు పొయ్యితాలకి ఇలా అయితే వేసుకోవాలి. అప్పుడు ఈ ఉప్పు కారాలు మసాలాలు ఇవన్నీ ఈ చేప ముక్కలు పడతాయి. ఈ లోపు ఏంటంటే ఈ మసాలా అంతా ఈ చేప ముక్కలకు పట్టే లోపు చింతపండు పులుసు అయితే కలుపుకుంటాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా అయితే చేసుకుంటారు. నేనేంటంటే అన్నీ ఒకేసారి కలిపి పెట్టి చేస్తాను, ఒక్కోసారి ఇలా చేస్తాను. ఎన్ని విధాలుగా చేసుకున్నా కూడా చేపల పులుసు చాలా బాగుంటుంది. చేప ముక్కలన్నీ వేసాం కదా ఈ మసాలాలో. ఇప్పుడైతే నెమ్మదిగా, అంటే కొంచెం గట్టిగానే ఉన్నాయి కాబట్టి ఇంకా ఉడకలేదు కదా. ఇప్పుడైతే మొత్తం ఈ ఉప్పు కారాల్లో ఈ చేప ముక్కలు అయితే ఇలా కలిపేసుకోవాలి. అలానే ఎక్కువగా అయితే కదపకూడదు, లేకపోతే అంటే ఉడకపోయినా కూడా చేపలు అనేవి కొంచెం ఎలాగైనా సాఫ్ట్గా అంటే మెత్తగానే ఉంటాయి కాబట్టి చెదిరిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే చేప ముక్కలన్నీ ఈ మసాలాలో ఇలా కలిపేసాను. కలిపేసిన తర్వాత ఇలా మూత పెట్టి స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకోవాలి. ఈ లోపు ఈ మసాలా మొత్తం చేప ముక్కలు పట్టే లోపు ఇక్కడైతే నేను చింతపండు అయితే నానబెట్టుకున్నాను ముందుగానే చేపలు చేసేటప్పుడే. ఇది వచ్చేసి 100 గ్రాముల చింతపండు అయితే ఉంటుంది. చేపలు వచ్చేసి అరకిలో చేపలకి 100 గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. ఇప్పుడైతే చింతపండు అయితే బాగా నానింది. ఇది మొత్తం చింతపండు పులుసు అయితే తీసుకొని ఇప్పుడైతే చూపిస్తాను. ఇప్పుడైతే చింతపండు పులుసు అంతా ఇలా అయితే తీసి పెట్టుకున్నాను. ఇలా చిక్కగా ఉండాలన్నమాట. అంత చిక్కగా ఉండకూడదు, అంత పలసగా ఉండకూడదు, ఇలా ఉండాలి. పిప్పి మొత్తం తీసేసాను. ఇప్పుడైతే చేప ముక్కలు ఇందులో ఉన్నాయి కదా, చూద్దాము ఎలా ఉన్నాయి, ఎంతవరకు ఉడికినాయో. ఇప్పుడైతే అస్సలు కలపకూడదు అనమాట.
ఈ చేప ముక్కలు బాగా మసాలాలో ఉడికే లోపు ఇక్కడ చింతపండు పులుసు అయితే ఇలా తీసి పెట్టుకున్నాను. అంత పలసగా ఉండకూడదు, అంత చిక్కగా ఉండకూడదు. చింతపండు పులుసు చిక్కగా ఉన్నా కూడా పులుపు ఎక్కువ ఉంటుంది, పలసగా ఉంటే కూర టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడైతే పులుసు మొత్తం పోసేసాను.
ఇప్పుడైతే చింతపండు పులుసు పోసాను కదా, కొద్దిగా వాటర్ వేస్తున్నాను. ఎక్కువ వేసుకోకూడదు, ముక్కలు మునిగేదాకైతే వాటర్ వేసుకోవాలి, అంటే నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడైతే నెమ్మదిగా ఈ చేప ముక్కలు అయితే ఇలా కలుపుకోవాలన్నమాట.
ఎక్కువగా కదిపామంటే చిదురైపోతాయి. అంటే మసాలాలో ఈ చేపలు ఉడుకున్నాయి కదా, అందుకోసం అన్నమాట. ఇప్పుడైతే వాటర్ వేసాను కదా, ఈ ముక్కలు నెమ్మదిగా ఇలా అయితే కలిపేసాను. ఒకసారి అయితే చింతపండు పులుసు పోసిన తర్వాత ఇలా అయితే చూడండి, ఇలా ముక్కలు మునిగేదాకా మాత్రమే ఈ చింతపండు పులుసు అయితే పొయ్యాలి. ఎక్కువగా పోసారంటే కూర టేస్ట్ పలసగా ఉండి టేస్ట్ అనేది అసలు బాగుండదు అనమాట. ఇలా ఉండాలి. ఇప్పుడు చూసారు కదా, ఈ ముక్కలు మునిగేదాకా మాత్రమే ఈ చింతపండు పులుసు అయితే పోసాను. ఇప్పుడైతే ఉప్పు కారాలు చెక్ చేసుకోవచ్చు. కారం సరిపోకపోయినా కూడా వేసుకోవచ్చు. అంటే కూర ఇంకా ఉడుకు అనేది పట్టలేదు కాబట్టి మళ్ళీ మనకు ఉప్పు తగ్గితే మనం తినేటప్పుడైనా కలుపుకోవచ్చు అనమాట. ఇప్పట్లో ఇలా తెర్లు అంటే కూర ఉడకటం స్టార్ట్ అవ్వకముందే కారం తగ్గినా కూడా కారం అయితే వేసుకోవచ్చు, లేదా కొంచెం పులుపు ఎక్కువైతే కొన్ని వాటర్ కూడా పోసుకోవచ్చు అనమాట. అందుకే ఇప్పుడైతే చెక్ చేస్తాను. ఇప్పుడైతే ఉప్పు కారం అయితే చెక్ చేశాను, బాగా పర్ఫెక్ట్ అయితే సరిపోయినాయి అనమాట. కారం అలాగే దీంట్లో ఉప్పు కూడా బాగానే సరిపోయింది. లేదా కూర ఉడికిన తర్వాత కొంచెం తగ్గితే మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. అందులో నేను సాల్ట్ కాదు కదా వేసింది, కల్లుప్పు వేసాను కదా, నిదానంగా కరుగుతుంది అనమాట. అందుకని ఒకేసారి అయితే వేసుకోకూడదు. కూర దింపుకునేటప్పుడైనా వేసుకోవచ్చు, లేదా మధ్యలో అయినా సగం ఉడికిన తర్వాత అయినా వేసుకోవచ్చు. ఎప్పుడైనా మనం మట్టి కుండల్లో కూరలు చేసిన, ఫ్రైలు చేసిన ఇదిగోండి ఇలాంటి గంటెలతోటి అయితే మనం ఇలా కలుపుకోవాలన్నమాట. స్టీల్ కనిపెడితే పగిలిపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకే ఇలాంటి చెక్క గంటలు అయితే తీసుకోండి. ఇప్పుడైతే చింతపండు పులుసు పోసాను, అన్నీ పర్ఫెక్ట్గా మసాలా కానీ పులుపు కానీ మొత్తం చెక్ చేశాను, బాగా పర్ఫెక్ట్గా అయితే సరిపోయినాయి. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక పావు గంట తర్వాత, పావు గంట దాకా ఉడికించుకోవాలి హై ఫ్లేమ్లో పెట్టుకొని. పావు గంట తర్వాత చూద్దాము చేపల పులుసు ఎంతవరకు దగ్గర పడిందో. ఇప్పుడైతే పావు గంట తర్వాత అయితే కూర చేపల పులుసు ఎంతవరకు దగ్గర పడిందో చూద్దాము. ఒక దగ్గర నుంచి అయితే చూపిస్తాను. ఇప్పుడైతే చూసారా, పావు గంట తర్వాత అయితే పులుసు చిక్కబడి అలాగే ఆ కూర కూడా ఆయిల్ కూడా పైకి తేలుతుంది అనమాట. అందుకే ఇప్పుడు ఏంటంటే ఇలాంటి స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల సేపు అయితే ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత అయితే చూద్దాము.
10 నిమిషాల తర్వాత అయితే చూద్దాము పులుసు ఎలా చిక్కబడింది.
ఇప్పుడైతే దగ్గర నుంచి అయితే చూడండి, పులుసు అయితే దగ్గర పడి ఇలా ఆయిల్ అయితే పైకి తేలుతుంది అనమాట. ఎప్పుడైనా కూర మనకి బాగా పర్ఫెక్ట్గా ఉడికిందని తెలియాలంటే ఇలా ఆయిల్ అయితే పైకి తేలుతుంది అనమాట. పులుసు చిక్కబడి ఆయిల్ ఇలా పైకి అయితే తేలుతుంది. ఇప్పుడైతే నేను స్టవ్ అయితే ఆపేస్తున్నాను. కూర అయితే ఉడికింది. ఇది మట్టి కుండ కాబట్టి, ఇది మట్టి కుండ కదా, హీట్ అనేది ఉంటుంది అనమాట. అందుకే ఇది దింపేసినా కూడా స్టవ్ మీద నుంచి ఇంకా ఉడుకుతూ ఉంది చూడండి. ఒకసారి ఇది చూపించు ఎలా ఉడుకుతుందో చూడు. అంటే హీట్ అనేది ఉంటుంది అనమాట మట్టి కుండకి, అందుకే ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడైతే మొయ్యి చేపల పులుసు అయితే రెడీ అయిందనమాట. ఈరోజు మా ఇంట్లో మొయ్యి చేపల పులుసు అయితే చేశాను. ఇలా చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా టేస్టీగా ఇలా అయితే చేసుకోవచ్చు. ఎన్ని రకాలుగా చేసుకున్నా కూడా చేపల పులుసు చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఎలాంటి గెంటు అనేది పెట్టకుండా, అంటే గెంటు పెట్టచ్చు, అంటే ఇదైతే పనిచేయదు అనమాట. చేపలు మనం అన్నంలో తినేటప్పుడు ఈ గెంటుతో అయితే చేపల పులుసు అయితే వేసుకోలేము కదా, అందుకోసం ఆ చేపలు మనం రైస్లో వేసుకునేటప్పుడు నెమ్మదిగా ఒక సైడ్ నుంచే తీసుకొని వేసుకోవాలి చేపల పులుసు. లేదంటే ఈ ముక్కలు అయితే విరిగిపోయి చేపల్లో పులుసులో కలిసిపోతాయి. ఇప్పుడైతే ఇలా అయితే కదుపుతున్నాను. ఇప్పుడైతే అంటే కారం మసాలా అన్నీ సరిపోయినాయి. ఉప్పు కానీ మనకి తగ్గితే చప్పగా ఉంటుంది కదా, చప్పగా ఉన్నా కూడా కూర బాగుండదు. ఇలాంటి స్టేజీలో కూడా సాల్ట్ అయితే వేసుకోవచ్చు అనమాట. కల్లుప్పు వేస్తే కరగదు. అప్పటికప్పుడు తినాలంటే సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే నాకు కొద్దిగా తగ్గినట్టు అనిపించింది, చప్పగా ఉందన్నమాట కొద్దిగా, అందుకే ఇప్పుడైతే వేస్తున్నాను. దింపిన తర్వాత ఇలా వేసిన తర్వాత ఇలాంటి గెంటి పెట్టి ఇలా కలపకూడదు అనమాట. అలా కలపకుండా ఇలా నెమ్మదిగా ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే అది ఈజీగా కలిసిపోతుంది. ఎప్పుడైనా మనకి చేపల పులుసు ఏంటంటే బాగా చల్లారిన తర్వాత మాత్రమే తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా రేపొద్దునకైతే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. చల్లారే కొద్దీ మనకి కూర అనేది టేస్ట్ ఇంకా పెరిగి చాలా బాగుంటుంది. ఇంకా ఒక్క నైట్ కానీ గడిస్తే ఇంకా చాలా బాగుంటుంది, అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడైతే మొత్తానికి ఈరోజైతే నేను మొయ్యి చేపల పులుసు ఆ మట్టి కుండలు అయితే వండాను, చాలా బాగుంటుంది. ఇదే ఫస్ట్ టైం అనమాట గ్యాస్ మీద పెట్టి చేయటం. ఇప్పుడు నేను కట్టెల పొయ్యి మీదే చేస్తాను. చాలా బాగుంది.
చాలా ఈజీగా టేస్టీగా ఈ చేపల పులుసు అయితే ఈరోజు మా ఇంట్లో ఇలా టేస్టీగా సింపుల్గా ఇలా అయితే చేశాను. నచ్చితే మీరు కూడా ఇలాగే చేసుకోండి, టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి, ఈరోజైతే సింపుల్ లాగైతే చేశాను. ఈరోజైతే నేను ఇలా గ్రీనరీగా మా ఇంట్లో చెట్టులు, ఇలా చల్లటి వాతావరణంలో సాయంత్రం పూట అయితే ఈ చేపల పులుసు అయితే చేశాను. ఎప్పుడైనా మనకి వేడి వేడి చేపల పులుసు తినే కన్నా చల్లారే కొద్దీ చాలా టేస్టీగా ఉంటుంది అనమాట చేపల పులుసు. ఇంకా ఒక నైట్ గడిచిందంటే ఇంకా చాలా బాగుంటుంది. అంటే చల్లారి హీట్ తగ్గే కొద్దీ ఇంకా టేస్ట్ రెట్టింపు అయ్యి చాలా బాగుంటుంది. అందులో మట్టి కుండలో వండాను కదా, ఇంకా చాలా బాగుంటుంది. ఇలా ఈరోజు నేను ఈ మొయ్యి చేపల పులుసు అయితే చేశాను మట్టి కుండలో, అందులో గ్యాస్ మీద చాలా బాగుందన్నమాట. ఇంతేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వలన, లైక్ చేయటం వలన మరొకరికి మన వీడియో అనేది రీచ్ అవుతుంది అనమాట. అలాగే కొత్త వాళ్ళు కానీ అయితే మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత మళ్ళీ నా వీడియో మీరు చూడాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఫస్ట్ నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అనేది మీకు వస్తుందన్నమాట. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.